భద్రం కర్ణేభిర్శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభర్యయత్రాః ధీరంగేస్యష్టవాగం సస్తనాభిः వ్యసేమ దేవయతం యదాయః స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం వస్తన ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. వాచ దితాయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వామివారి పరిసమాప్తం చేసుకుని తృతీయ ప్రదక్షిణ ప్రబంధ పారాయణ ఎవరు చదివాలని ఎవరైనా ఉన్నారు? ప్రబంధ పారాయణ తిరుప్పవే. అమ్మా తిరుప్పవే చదివాలు ఎవరైనా ఉన్నారా? తిరుప్పవే చదివాలు ఎవరైనా ఉన్నారా? తిరుప్పవే చదివారు. మూడవ ప్రదక్షిణగా స్తోత్రరత్న పారాయణ లేదా ప్రబంధ పారాయణగా చెప్పబడుతుంది. ప్రబంధ పారాయణ అంటే నిమిషం ఉండడం అందరూ కూడా పారాయణ తిరుప్పవే మీ అందరికీ తెలిసిందే. నవపద విద్య బాధ్యాలు కూడా ఆచరించి, నవపద విద్య బాధ్యాలు అంటే శిక్షణం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనగా చెప్పబడుతుంది. ఈ నవపద భక్తి మార్గాలన్నీ కూడా ఆచరించి స్వామిని మెప్పించి ఆ స్వామిలో ఐక్యం చేసినటువంటి గోదాదేవి వీటి గురించి మీరందరికీ తెలిసిందే. ఈ ధనుర్మాస నెలల్లో కూడా ఆ స్వామివారికి అర్చన చేయించడానికి ఒక్కో రోజు ఒక గోపికని లేపి స్వామివారికి పూజ చేయించేదట, కాత్యాయని వ్రతం ఆచరించేది. అలా ఆ గోపికలని లేపేటటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని ఒక పాసురంగా రాసి స్వామివారికి ఈ ధనుర్మాస నెలల్లో కూడా ఆ యొక్క పాసురాన్ని అంటే ఉదయం సుప్రభాత సేవ మానేసి భగవంతుడి యొక్క మరి తనకి ఎంత అనుగ్రహం చూడండి. ఆ యొక్క ఈ ధనుర్మాస నెలల్లో కూడా ఆ సుప్రభాత సేవ మానేసి ఈ పాసురాన్ని స్వామివారికి వినిపిస్తూ ఉండేవారుడా. అటువంటి గొప్పనైనటువంటి వేద పారాయణ ప్రబంధ పారాయణతో ఈ ప్రదక్షిణ జరపబడుతుంది. ఇందాక మీరందరికీ చెప్పాను, నేను చెప్పింది ఎవరు ఆచరించుతుంటే మనం వేసేటటువంటి తప్పటడుగులు ఏవైతే ఉన్నాయో ఆ అడుగుల్ని నిదానంగా వేయించే నిమిత్తమే స్వామివారు మనకు ఉంటారు, వెనకాల ఉంటారు అని చెప్పేసి మనం ఇందాక నుంచి ఫస్ట్ లో చెప్పాను, అది మానేశారు. అదే ఫస్ట్ శ్రవణం అనుకుంటూ ఈ ప్రదక్షిణ ఆచరించండి.